తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రజల సంక్షేమం కోసం ప్రజల వద్దకు అధికారులు చేరువగా కావాలనే ఉద్దేశంతో పరిపాలన సౌలభ్యం కోసము అనేక జిల్లాలు, అదేవిధంగా మండలాలు, గ్రామాలతో పాటు ఎన్నో ఏండ్లుగా గిరిజన సోదరులు సోదరిమణులు చేస్తున్నటువంటి తండాలను కూడా గ్రామ పంచాయతీలు చేసి పరిపాలన సౌలభ్యమే కాకుండా కేసీఆర్ గారు చేపట్టినటువంటి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు చేరువయ్యే విధంగా, అధికారులు కూడా చేరువయ్యే విధంగా చేసినటువంటి గొప్ప పాలన కేసీఆర్ గారి పాలన. కలెక్టర్లు, అడిషనల్ కలెక్టర్లు, ఆర్డీఓలు ప్రజల దగ్గరికి వెళ్ళి బ్రహ్మాండమైనటువంటి పాలన అందించినటువంటి పరిస్థితి మనం 10 ఏళ్లలో కేసీఆర్ గారి పాలన చూసినాం. ఇదే కాకుండా జిల్లాలను జోన్లుగా ఏర్పాటు చేసి ఆ జోన్లకు కూడా రాష్ట్రపతి ఆమోదం తెలిపి స్థానికులకే ఉద్యోగ అవకాశాలు వచ్చినటువంటి గొప్ప చరిత్ర మరి 10 ఏళ్లలో మనం చూసినాం.